వాడు వస్తున్నారా? రే నాకు భయం వస్తుందిరా. రే నువ్వు ఎక్కడున్నావు అసలుకు? రే వాడు నా దగ్గరకు వస్తున్నారా? రే వస్తున్నా.
Hi friends, welcome to part 3. So మీరు పార్ట్ 1 చూసారు, పార్ట్ 2 చూసారు. సో ఇది పార్ట్ 3లో మీకు కంక్లూజ్ అయితే ఇచ్చేస్తాను. నిజంగా ఇక్కడ ఏమైనా ఉన్నాయా లేకపోతే కల్పితాం అనేది మనము చూద్దాం అనమాట. సో మీరు గ్రౌండ్ ఫ్లోర్లో చేసామన్నమాట మనకు ఫస్ట్ వీడియో, ఫస్ట్ పార్ట్. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇంకా మేము సెకండ్ ఫ్లోర్లోకైనా వెళ్తున్నాం. సో మాకైతే కొంచెం డేరింగ్ అని చెప్పాలి, ఎందుకంటే మీరు పార్ట్ 2లో చూశారు. సో మా మీద కొన్ని దాడులు కూడా జరిగాయి అన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం బీ కేర్ఫుల్ అనమాట, ఎందుకంటే హార్ట్ పేషెంట్స్ ఈ వీడియో చూడకండి, ఎందుకంటే అంత భయంకరంగా ఉంటుంది వీడియో. ఎందుకంటే ఇది మొత్తం అంతా కూడా చాలా పురాతనమైంది. పురాతనమైందంటే పాడుపడిపోయింది అనమాట. ఒకప్పుడు ఇది కాలేజ్, కానీ పాడుపడిపోయింది. సో ఇంకెక్కువ బోర్ కొట్టించదలుకోలే. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయేసి మనం నిజంగా అక్కడ ఏముందని చెప్పేసి ఒక కంక్లూజ్ అయితే ఇచ్చేద్దాం, ఓకేనా? Let get video. Friends, మనం ప్రస్తుతం అయితే సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం అనమాట. చూడ్డానికి అసలు ఎంత భయంకరంగా ఉందంటే ఇది ఏదన్నా ఒక కట్టె కూడా లేదు. మనం ఆడ చూసినా ఊడిపోయేట్టున్నారు. హలో బాబా బాబా బా, ఇక్కడ చూసుకోండి, మొత్తం అంతా శిథిలావస్థ పడిపోయినాయి. అబ్బా అమ్మా బాబా బా.
సెకండ్ ఫ్లోర్ లాస్ట్ అనమాట. ఇంకా అంతా కూడా చూడండి, ఇంకా లేదు, అంతా కూడా పైన మెద్దె పైన టెర్రస్ అనమాట. నేను చూస్తేనే భయపడిపోతారు. ఒకసారి లైట్ ఆఫ్ చేయొచ్చు బాబా, లైట్ ఆఫ్ చేయ ఒకసారి సినిమా చూపిద్దాం. చూసినారా నా దిక్కు చూపి. ఇక్కడ నేను నా సెల్లు లైట్ తప్ప ఏమన్నా కానొస్తుందా మీకు? ఒకసారి చూడండి ఇప్పుడు ఎట్టుందో. మీకు లైట్ ఉండేదానా మేబీ కనబడకపోవచ్చు. ఇప్పుడు వేవో ఇది పరిస్థితి లైట్ లేకుంటే. బాబా ఒక్కొక్క నాకు తెలిసిరా సినిమా షూటింగే చేయొచ్చు. పైకి ధైర్యం తెచ్చుకుని మాట్లాడుతున్నాం కానీ లోపలైతే మాకు వణికిపోతున్నాయి. హలో చూడండి, అబ్బా టైం అయితే ఖచ్చితంగా ఇప్పుడు 10:30 కావస్తుంది. హలో ఎవరైనా ఉన్నారా? ఈ రూమ్లో ఏం లేదు. ఓయ్! ఓయ్!
అక్కడ నుంచి శబ్దం వస్తుంది. ఒక సైలెంట్గా ఉంటే వినిపించింది. శబ్దం విన్నారు కదా మీరే. ఏంటి పెంకుల గాజులా? గాజులు రోయ్. మొత్తం చూడండి, స్లాబ్ కూడా ఊడిపోతుంది, పెచ్చులు పెచ్చులు లేస్తుంది. ఈరోజు ఎట్టయినా తాడో పేడో తేల్చుకుని పోవాల్సిందే బా. సావో బతుకో భద్రం. యాడ చూసి పడిపోయి ఉండే. హలో, ఎవరదే? మర్యాదగా వస్తారా? ఓ ఇటు ఇటు ఇటు. ఇది ఒక చిన్న రూమ్లో ఉంది చూడండి, ఎంత చిన్న రూమ్ ఇది.
ఈ ప్లేట్ ఎటు వచ్చిందంట వీడికి? ప్లేట్ దొరికింది ఒకటి చూడండి. అంటే ఎవడో ఉన్నాడు ఇక్కడ, ఎవడో ఈ ప్లేట్ యూజ్ చేసినారంటే ఇక్కడ ఎవడో ఉన్నాడు. అది ఎవడనేది తెలుసుకోవాలి మనం. ఇంకా చూద్దాం, ఇంకా ఏమైనా ఆనవాళ్ళు ఏమైనా దొరుకుతాయేమో. అంటే కాగితాలు అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఏం కనపడలేదు. హలో
హలో రే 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 తొందరగా ఇక్కడ ఏదో నాకు పట్టేసుకుంటుంది.
చెప్పురా.
రా రా వచ్చాడు త్వరగా. రే నాకు చాలా భయం వస్తుంది రే, చాలా భయం చాలా. రే వచ్చే వచ్చే చాలా ఇదే పోతుంది నాకు. రే రే వచ్చాడు వాడు, ఎవడో ముందుకు వస్తున్నాడు, ముందుకు వస్తున్నాడు. రే రే ఎక్కడ్రా ఎక్కడ్రా నువ్వు ఎక్కడ్రా వాడు వస్తున్నారా. రే నాకు భయం వస్తుందిరా. రే నువ్వు ఎక్కడున్నావు అసలుకు? రే వాడు నా దగ్గరకు వస్తున్నారా. రే వస్తున్నారు, రాలేస్తున్నారు వాడు.
ఫ్రెండ్స్ ఆ రూమ్లో అయితే మాకు శబ్దం వచ్చింది. వాడు మా ఫ్రెండ్ కూడా భయపడినాడు, ఇక్కడే ఇక్కడే అని చెప్పినాడు వాడు. ఇది ఇక్కడే అంటే కనొచ్చింది. ఏయ్ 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 మా ఏయ్ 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 ఎవరు? ఏయ్ తీరా ఎవరు తీరా. కొంచెం మకానికి స్కార్ఫ్ కట్టుకున్నాడు. ఏయ్ ఏయ్
ఈ రూమ్లో కూడా వెళ్ళేది.
ఎవరు లేడు.
వచ్చింది వచ్చింది. రెట్టే కదా వచ్చింది. దొమ్మకాయలు దోసకాయలు అయిపోయాయి. అబ్బా, పైకి వచ్చి ఆడిపోయినాడు వాడు.
దూకేసేట్టున్నాడు కిందికి.
ఏమో మనిషే వాడు లేకపోతే దూకితే చచ్చిపోడేం రా. ఫ్రెండ్స్, వీడియోలు అయితే చూసినారు కదా. మొత్తానికైతే ఎవడో సైకో కొడుకున్నట్టున్నాడు. నాకు తెలిసి దయ్యం భూతం అనేది లేదు, కానీ ఎవడో మనిషే అంటే ఈడ నివసిస్తున్నట్టున్నాడు. ఆ ప్లేటు అవి కూడా చూసినాం కదా మనము, అంటే ఇక్కడే ఉంటున్నట్టున్నాడు వాడు. కానీ వాని స్థానానికి మనం వచ్చినామని మొదటి నుంచి భయభ్రాంతులను చేసేదానికి వాడు ప్రయత్నిస్తున్నాడు అనమాట మనల్ని.
ఎందుకంటే ఇక్కడ ఉన్నాను తెలిస్తే వాడు మళ్ళీ మనం ఏదైనా చెడగొడతాం కదా, ఎందుకంటే మళ్ళీ అందరు రావడానికి ట్రై చేసి అట్లా చేస్తారని చెప్పేసి ఏదో ఉన్నట్టంటే భయపడి ఎవడు ఇటుకి రాడని చెప్పేసి అట్లా వాడు వచ్చినప్పటి నుంచి మన మీద ఏదో ఒకటి దాపేటట్టు చేస్తాను ఉన్నాడు అనమాట. ఇప్పుడు మీరే చూసినారు కదా ఎట్లా వచ్చినాడు. లైట్ ఏవో లైట్ పెంచి చూపి అట్లా ఇటు వచ్చినాడు, నా వాడికి ఎట్ట పోయినాడో అర్థం కాలే, ఎక్కడ లేడు ఇక్కడ. సో అదనమాట శివాల్ట్ వీడియో. సో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో ఇలాంటి ప్లేసెస్ ఎక్కడున్నా కూడా ఒకసారి మీరు haunted places ఏమన్నా కూడా డేర్ చేయమని, ఒకవేళ మీకు అనిపిస్తే డేర్ చేయమని నాకు మెసేజ్ కామెంట్ చేసినారంటే వాట్సాప్లో, సో నేను అక్కడికి వచ్చి కూడా డేర్ చేసేసి అక్కడ నిజంగా ఏముందనేది మీకు తేల్చి చెప్తాను అనమాట. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.